Hello welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందించడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. ఆల్రెడీ కొన్ని జిల్లాలో విడుదలైన అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వీడియోలు అయితే ఆల్రెడీ ఛానల్లో చేయడం జరిగింది. ఈ రోజు వీడియోలో కూడా మనం కొన్ని జిల్లాల్లో విడుదలైన నోటిఫికేషన్ చూద్దాం. ఒకటి అనంతపూర్ జిల్లా ఒకటి, ఇంకోటి వచ్చేసరికి నెల్లూరు డిస్ట్రిక్ట్, పొట్టి శ్రీరాములు నెల్లూరు డిస్ట్రిక్ట్, అనంతపురం జిల్లాలో విడుదలైన అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాం. మొట్టమొదటిగా అనంతపురం జిల్లాలో రెండు నోటిఫికేషన్స్ అయితే విడుదలయ్యాయి. వీటికి సంబంధించి వివరాలు చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేయడానికి పోస్ట్ ద్వారా కానీ లేదా స్వయంగా కానీ ఇరవై ఏడు ఫిబ్రవరి సాయంత్రం ఐదు గంటల లోపు అయితే దరఖాస్తులు అయితే మనకి అప్లికేషన్స్ అయితే సెండ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు. Grade two A lab attendant ఐదు ఖాళీలు అయితే ఉన్నాయి. దీనికి అర్హత ఏడో తరగతి పాస్ లేదా తత్సమాన పరీక్ష పాస్, సైకిల్ రైడింగ్ అయితే వచ్చి ఉండాల్సి అయితే ఉంటుంది. వాళ్ళు ఎవరైనా సరే ల్యాబ్ అటెండెంట్ పోస్టులకు అప్లై చేయొచ్చు. పదిహేను వేల శాలరీ అయితే ఉంటుంది. ఓపెన్ కాంపిటీషన్ ఉమెన్కి ఒక పోస్ట్ అయితే ఉంది. అలాగే schedule caste general, open competition women, backward classes general, open competition women వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే కేటగిరీ మెన్షన్ చేశారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మిగతా కేటగిరీ వాళ్ళకి అవకాశం అయితే ఉండదు. అలాగే ఆఫీస్ సబార్డినేట్ వచ్చేసరికి మూడు పోస్టులు ఉన్నాయి మనకి. Open competition women, schedule caste general, open competition women. General అంటే ఇందులో ఉమెన్ మేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ ఉమెన్ అని చెప్పి ఇచ్చారంటే అది కేవలం ఉమెన్కి మాత్రమే రిజర్వ్ చేయబడి ఉంటుంది. దీనికి కూడా సెవెంత్ పాస్ వచ్చి సైకిల్ రైడింగ్ వచ్చిన వాళ్ళు అప్లై చేయొచ్చు. పదిహేను వేల శాలరీ ఉంటుంది. వాచ్మెన్ పోస్టులు కూడా ఓపెన్ కాంపిటీషన్ ఉమెన్కి ఒకటి, షెడ్యూల్ క్యాస్ట్ జనరల్కి ఒకటి అయితే ఇవ్వడం జరిగింది. దీనికి ఐదో తరగతి పాస్ సరిపోతుంది. ఓకే, మాజీ సైనికుడు అయి ఉండాలి, లేదా సివిల్ డిఫెన్స్లో లేదా హోంగార్డ్లో శిక్షణ అయితే పొంది ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి నార్మల్ వాళ్ళకి అప్లై చేసుకోవడానికి లేదు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ లేదా మనకి హోంగార్డ్గా శిక్షణ పొందిన వాళ్ళు డిఫెన్స్లో అప్లై చేసుకోవచ్చు. మిగతాదైతే మాత్రం మనకి ఎనీ వన్ కానీ అప్లై, మనకి ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు పై రెండు పోస్టులకి అయితే కనుక. ఓకే, అలాగే మనకి స్కెవెంజర్ వచ్చేసరికి ఓపెన్ కాంపిటీషన్లో మనకి ఇవ్వడం జరిగింది. తెలుగు ఇంగ్లీష్ చదవడం వచ్చి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. స్వీపర్ ఓపెన్ కాంపిటీషన్లో పోస్ట్ ఉంది. తెలుగు ఇంగ్లీష్ చదవడం వచ్చిన వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు. అన్నిటికీ కూడా పదిహేను వేల శాలరీ అయితే ఉంటుంది. టెక్నికల్ ఎలక్ట్రీషియన్ పద్దెనిమిది వేల ఐదు వందల శాలరీ ఉంటుంది. ఓపెన్ కాంపిటీషన్లో పోస్ట్ ఉంది. ఐటీఐ తర్వాత రెండు సంవత్సరాల అనుభవంతో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఏజ్ పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ బీసీకి అదనంగా ఐదు సంవత్సరాల దాకా రిలాక్సేషన్ అనేది అయితే ఇస్తారు. ఇక్కడ ఏదైతే అడ్రస్ ఇచ్చారో మనకి ప్రిన్సిపల్ ప్రభుత్వ polytechnic Sarojini Naidu girls high school ఆవరణం, చైతన్య థియేటర్ ఎదురుగా, ఓల్డ్ గుత్తు రోడ్, గుంతకల్లు ఏదైతే అడ్రస్ ఉందో ఇక్కడికి మీరు అప్లికేషన్ అనేది పోస్ట్ ద్వారా కానీ డైరెక్ట్గా వెళ్ళి కానీ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది.
నెక్స్ట్ రహదారులు మరియు భవనాల సర్కిల్ వారి కార్యాలయం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా నుండి మనకి ఇంకొక నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది సాయంత్రం ఐదు గంటల లోపు అయితే రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ స్వయంగా కానీ వెళ్ళైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. వాచ్మెన్ ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. ఓసీ ఉమెన్కి ఒకటి, ఎస్సీ ఉమెన్కి ఒకటి, ఓసీ జనరల్ రెండు, బీసీఏ ఉమెన్ ఒకటి, ఓసీ పిహెచ్ ఉమెన్ ఒకటి, ఎస్సీ ఒకటి, ఎస్టీ ఉమెన్ ఒకటి. టెన్త్ క్లాస్ మనకి క్వాలిఫికేషన్ వచ్చి తెలుగు భాషలో చదవడం రాయడం వచ్చి సైకిల్ వాహనం నడపడం రాయడం వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ వాచ్మెన్ ఉద్యోగాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు ఎనిమిది ఉన్నాయి. ఓసీ ఉమెన్కి ఒకటి, ఎస్సీ ఉమెన్కి ఒకటి, ఓసీ జనరల్ రెండు, బీసీఏ ఉమెన్ ఒకటి, ఓసీ పిహెచ్ ఉమెన్ ఒకటి, ఎస్సీ ఒకటి, ఎస్టీ ఉమెన్ ఒకటి. పదో తరగతి క్వాలిఫికేషన్ నుండి తెలుగు రాయడం వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. పదిహేను వేల శాలరీ ఉంటుంది. శానిటరీ వర్కర్ ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. ఓసీ ఉమెన్కి ఒకటి, ఎస్సీ ఉమెన్కి ఒకటి, ఓసీ జనరల్ రెండు, బీసీఏ ఉమెన్ ఒకటి, ఓసీపీహెచ్ ఉమెన్ ఒకటి, ఎస్సీ ఒకటి, ఎస్టీ ఉమెన్ ఒక పోస్ట్ అయితే ఉంది. పదిహేను వేల శాలరీ అయితే ఉంటుంది. దీనికి క్వాలిఫికేషన్ ఇవ్వలేదు, అంటే మనకి జనరల్గా ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. మనకి వయసు వచ్చేసరికి పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు అయితే ఉండాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్కి ఐదు సంవత్సరాల రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అప్లికేషన్తో పాటుగా కావాల్సిన సర్టిఫికేట్లు, జిరాక్స్లు ఇవన్నీ యాడ్ చేసి మీరు డైరెక్ట్గా ఇంజనీర్ రహదారులు భవనాల సర్కిల్ ఎనిమిదో cross Sainagar government medical college ఎదురుగా అనంతపురం ఏదైతే అడ్రస్ ఇచ్చారో ఈ అడ్రస్కి డైరెక్ట్గా కానీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ అప్లికేషన్ మీరు ఫిలప్ చేసి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్ని కూడా జత చేసి అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ చివరిలో అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. ఓకే, మీకు ఈ website link Anantapuram website link ఇస్తాను. ఇక్కడ రెండు నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి. రెండు కూడా క్లిక్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకుని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ నెల్లూరు జిల్లాలోనూ కూడా మనకి నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. సో వీటికి సంబంధించి వివరాలు చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ అవుట్సోర్సింగ్ అని కూడా సేమ్ ఉంటాయి. ఏజ్ పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాలు అయితే ఉంటుంది. ఇది ఫిబ్రవరి ఇరవై ఆరు లోపు అప్లై చేయాలి. ఇక్కడ ఏదైతే అడ్రస్ ఇస్తారో డైరెక్ట్గా కానీ మనకి పోస్ట్ ద్వారా కానీ ఫిజికల్ అప్లికేషన్స్ అయితే సెండ్ చేయాలి. కొన్ని అయితే పోస్ట్ అవకాశం ఉండదు, డైరెక్ట్గా వెళ్ళి మాత్రమే సబ్మిట్ చేయమని అయితే అడుగుతూ ఉంటారు. దీంట్లో మనకి ఖాళీలు అనేవి చూసుకున్నట్లయితే నెల్లూరులో మనకి చూసుకున్నట్లయితే మూడు ఖాళీలు అయితే ఉన్నాయి. మనకి ఆత్మకూరులో మూడు, అలాగే పొదలకూరులో మూడు, కావల్లో మూడు, కొవ్వూరు మూడు, ఉదయగిరి మూడు, మనకి కావల్లో మనకి మూడు పోస్టులు అయితే ఉన్నాయి. దీంట్లో మనకి ఓల్డ్ న్యూ మళ్ళీ సబ్ కేటగిరీ కింద డివైడ్ చేశారు. దీంట్లో వాచ్మెన్ పోస్టులు, శానిటరీ వర్కర్, అటెండర్ పోస్టులు ఉన్నాయి. పదిహేను వేల శాలరీ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు. ఫిబ్రవరి ఇరవై ఆరు సాయంత్రం ఐదు గంటల లోపల మీరు ఏదైతే నెల్లూరు సూపరింటెండెంట్ ఇంజనీర్ ఆఫీస్ ఉంటుందో ఆర్అండ్బి ఆఫీస్, అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఆఫీస్ సబార్డినేట్కి పదో తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. బట్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మనకి మార్కులు అనేవి యాడ్ చేస్తారు. Zero to two years experience ఉంటే మూడు మార్కులు, మూడు నుండి ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటే ఆరు మార్కులు, ఆరు సంవత్సరాలకి పైగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి పది మార్కులు అయితే జత చేయడం అయితే జరుగుతుంది. ఎక్స్పీరియన్స్ అయితే అప్లై చేయడానికి మ్యాండేటరీ కాదు, ఎవరన్నా అప్లై చేయొచ్చు.
వాచ్మెన్ కూడా పదవ తరగతి అర్హత ఇచ్చారు. దీనికి కూడా ఎక్స్పీరియన్స్ ఉంటే మార్కులు జత చేయడం మాత్రమే జరుగుతుంది. అలాగే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉంటే ఒక ఐదు మార్కులు అదనంగా అయితే మనకి జత చేయడం అయితే జరుగుతుంది. సఫాయి కర్మచారి శానిటరీ వర్కర్కి కూడా మనకి అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి అర్హత కూడా ఇవ్వలేదు. దీనికి కూడా ఎక్స్పీరియన్స్ ఉంటే మార్కులు అనేవి యాడ్ చేస్తారు. ఫిజికల్ సర్టిఫికేట్ కానీ సేమ్ పద్దెనిమిది నుండి నలభై రెండు ఏజ్ అనేది ఉంటుంది. ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్కి ఐదు సంవత్సరాలు అయితే ఉంటుంది. డ్యూటీస్ ఏమేమి ఉంటాయని చెప్పి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి డ్యూటీస్ అనేవి చెక్ చేసుకుని మీరు అప్లై చేయాలనుకుంటే అప్లికేషన్తో పాటుగా టెన్త్ మార్క్ లిస్ట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, అలాగే ఏడు నుండి పదో నాలుగు నుండి పదో తరగతి దాకా ఏదైతే స్టడీ సర్టిఫికేట్స్ ఉంటాయో మీరు లోకల్ క్యాండిడేట్ అని నిర్ధారించబడడం కోసం వాటిని ఇవన్నీ జత చేసి మీరైతే పిహెచ్ వాళ్ళైతే పిహెచ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా మెన్షన్ చేశారో అప్లికేషన్లో ఒకసారి క్లియర్గా చూసుకోండి. ఇవన్నీ చూసుకుని అప్లికేషన్కి జత చేసి ఏదైతే అప్లికేషన్లో అడ్రస్ ఇచ్చారో అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీ డిస్ట్రిక్ట్ నోటిఫికేషన్ ఎలా చెక్ చేసుకోవాలి అని చెప్పినట్లయితే కనుక మీరు district name dot A P dot government dot in, okay, me district పేరు dot A P dot government dot in అని సెర్చినట్లయితే దాంట్లోకి వెళ్ళిన తర్వాత వెబ్సైట్లో మనకి రిక్రూట్మెంట్ అని అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకున్నట్లయితే మీ జిల్లాలో ఏదైతే నోటిఫికేషన్లు ఏమైనా ఉంటే కనుక అవి అయితే ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో చెక్ చేసుకుని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు అప్లై అయితే చేయొచ్చు. లేదా మీ జిల్లా న్యూస్ పేపర్ అనేది కూడా క్లాసిఫైడ్స్ అనేవి రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండండి. అక్కడ మీ జిల్లాలో ఏదైనా అంగన్వాడీ ఉద్యోగాలు కానీ లేదా ఇటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఏమైనా విడుదలైనప్పుడు న్యూస్ పేపర్లో కూడా పబ్లిష్ చేస్తూ ఉంటారు. లేదా మనకి dot A P dot government dot in district name dot A P dot government dot in వెబ్సైట్లో కూడా పబ్లిష్ చేస్తూ ఉంటారు. అక్కడ నుండి మీరు చెక్ చేసుకుని ఎవరన్నా ఇటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగాల కోసం చూస్తుంటే కనుక అక్కడ నుండి చెక్ చేసుకుని మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇలాంటి జాబ్ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా వీడియోని లైక్ చేసి ఎవరైనా జాబ్ నీడ్ ఉన్న వాళ్ళకి షేర్ చేసినట్లయితే వాళ్ళకన్నా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. వాళ్ళన్నా అప్లై చేసుకుని అయితే మనకి జాబ్కి అయితే ట్రై చేస్తారు. Okay, thank you.